అందరికీ నమస్కారం. నేను మీ బీసీ రెడ్డి. ఎవరైనా భగవంతుడికి సంబంధించి ఒక దీక్ష తీసుకుంటే ఆ వ్యక్తిని మనం కించపరచం, అవమానించం, దూషించం. ఎందుకంటే దీక్షలో ఉన్నాడు కాబట్టి. ఏ దీక్ష అయినా కానివ్వచ్చు, అతను ఏ మతమైనా కావచ్చు, హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ కావచ్చు, ఏదన్నా ఆ భక్తికి సంబంధించిన కార్యక్రమం ఏదన్నా చేస్తుంటే మనం ఏమి అనం. ఆ తర్వాత ఏదైనా కామెంట్ చేస్తాం ఆ వ్యక్తికి సంబంధించి, ఏదన్నా మనకి ఆయనకి ఏదన్నా గొడవలున్నా లేకపోతే ఇంకేదన్నా కానీ ఆ తర్వాతే మాట్లాడతాం. అది మనము మతాలకు ఇచ్చేటటువంటి, వాళ్ళ సంప్రదాయాలకి ఆచారాలకి ఇచ్చేటటువంటి గౌరవం. Pavan Kalyan గారు ప్రాయశ్చిత్త దీక్ష చేపట్టాడు. తిరుమల వెంకటేశ్వర స్వామికి ఆయన ఏదో మొక్కున్నాడు, నడక మార్గాన పైకి వస్తాను, మొక్కు తీర్చుకుంటాను అని చెప్పి పదకొండు రోజుల పాటు దీక్షా కార్యక్రమం చేపట్టాడు. ఇంగిత జ్ఞానం, సమాజం పట్ల బాధ్యత, ఆచార వ్యవహారాల పట్ల గౌరవం లేనటువంటి కొంతమంది నీచ నికృష్టులు వీళ్ళు. నాకు తెలిసి ఒక నీతికి జాతికి అమ్మకి అబ్బకి పుట్టుండ్రండి. ఎవరు కూడా ఇలాంటి కామెంట్స్ చేయరు. ఆయన భార్య క్రిస్టియను, కూతురు క్రిస్టియను, ఆయన ఎలా హిందూ అవుతాడు, ఆయన బాప్టిజం తీసుకున్నాడు, అనేక రకాలైనటువంటి కామెంట్స్ మనం ఒక వారం పది రోజుల నుంచి చూస్తున్నాం. నీచ నికృష్టమైనటువంటి భాష, వ్యక్తిగత జీవితంలోకి వెళ్ళిపోవటం. నిజంగా కూడా వీళ్ళని చూస్తుంటే కోపం కంటే కూడా బాధేస్తుంది. వీళ్ళని దేశపు ఏదన్నా ఒక పిచ్చి హాస్పిటల్లో చేర్పించాలన్నా, అసలు వీళ్ళు మనుషులేనా, మనిషి రూపంలో ఉండే మృగాల, వీళ్ళు కడుపుకి అన్నం తింటున్నారా అసలు? నిజంగా ఈ తల్లిదండ్రులు ఎవరైతే వాళ్ళని కన్నారో ఆ తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబాన్ని విస్తృతం చేసుకోవడం కోసం కన్నారా, లేకపోతే ఏదో వాళ్ళ కోరికలు తీర్చుకునేటటువంటి సమయంలో వీళ్ళు ఆటోమేటిక్గా ఉన్న కడుపులో పడిపోయారా? నాకైతే అర్థం కావట్లేదండి. నిజంగా నాకు అసహ్యం వేస్తుంది వీళ్ళని చూస్తే. అసలు వీళ్ళు మనుషులేనా, నేను చెప్పలేను ఆ భాష అసలుకి. అలాంటి నికృష్టులు అంతవరకు సరే చేశారు. చివరాఖరికి నిన్న ఆయన కొండెక్కుతున్నాడు. ఆయనకి ఆరోగ్యం సరిగా లేదు, అందరికీ తెలిసినటువంటి విషయమే. ఎన్నికల సమయంలో కూడా పాపం ఇబ్బంది పడ్డాడు. ఆ తర్వాత మొన్న సెప్టెంబర్ ఒకటి రెండు తారీఖుల్లో వరద వచ్చింది కదా విజయవాడ, అప్పుడు కూడా ఫీవర్ అంట, ఆయన బాధపడుతున్నారు ఆ రోజు కూడా. తర్వాత వెన్నుపూస నొప్పి ఆయన్ని బాధిస్తుంది అని చాలా కాలంగా అందరూ చెప్తున్నారు.
డాక్టర్లు కూడా సజెషన్ చేశారంట నిన్న, నడిచి వెళ్ళొద్దండి, పైకి వెహికల్లో వెళ్ళిపోండి, ఈ ఒక్కసారికి ఎలాగోలా పైకి వెళ్ళండి, మీరు ఇబ్బంది పడతారంటే ఆయన కాదని చెప్పి మొండి పట్టుదలతో ఆయన కాలి మార్గ కాలినడక మార్గాన్ని పైకి వెళ్ళాడు. ఆయన ఏదో ఒక రెండు సార్లు కూర్చున్నాడు అనుకోండి, దాన్ని ట్రోలింగ్ చేస్తున్నారండి ఈ ఎదవలు. ఎంతకి దిగజారిపోతున్నారంటే వీళ్ళు విలువలు లేవు, మతాల పట్ల, సంప్రదాయాల పట్ల, ఆచారాల పట్ల గౌరవం లేదు. ఆయన ఎక్కడికి పోతాడు? మీరు అంత లావున ఆయనది వద్దులే ఆ భాష, ఆయన విమర్శించాలా అనుకుంటే లేదా ఆయన టార్గెట్ చేయాలి అనుకుంటే ఆ దీక్ష అయిపోయిన తర్వాత చేయండి. ఆ ఆడపిల్లల గురించి ఎందుకు అంత నీచంగా కామెంట్స్ చేస్తారు? ఈరోజు చూడండి, తిరుమలలో డిక్లరేషన్ ఇచ్చి లోపలికి వెళ్ళారు వాళ్ళు, దర్శనానికి వెళ్ళారు. నాకు నిజంగా బాధ వేసింది, ఎందుకంటే డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఆయన ఒక డిప్యూటీ సీఎం, మీరే చెప్తున్నారు కదా, జగన్ ముఖ్యమంత్రి అయినప్పుడు ఆయన ఎందుకు ఇవ్వాలి డిక్లరేషను, పదిసార్లు వెళ్ళినప్పుడు మీరు ఎందుకు అడగలేదు అని చెప్పి. కానీ ఆయన మీ అందరి ఒత్తిడి మేరకు మీరు నీచ నికృష్టంగా మాట్లాడేటటువంటి భాష, సభ్యత, సంస్కారం లేనటువంటి వ్యక్తులకి తలదించి ఆ ఆచార వ్యవహారాలను గౌరవిస్తూ డిక్లరేషన్ ఇచ్చి ఆలయ ప్రవేశం చేసి భగవంతుని దర్శనం చేసుకున్నాడు. ఎంత ఎదవలరా మీరు. ఇక్కడ ఘోరాతి ఘోరమైన విషయం ఏంటంటే, గతంలో Pavan Kalyan గారు కూడా చెప్పారు ఈ మాట, హిందువుల మీదే హిందువుల దాడి. ఇక్కడ ఉండే మూల పురుషుడు ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. కేవలం మీరు జగన్మోహన్ రెడ్డిని అభిమానిస్తూ హిందుత్వం మీదే మీరు దాడి చేస్తున్నారంటే ఒక దీక్షలో ఉండే వ్యక్తిని, కామన్ సెన్స్, ధర్మం అంటారు దీన్ని, మన మతాన్ని కాకపోయినా పరాయి మతాన్ని కూడా గౌరవించాలి, దీన్ని సెక్యులరిజం అంటారు. దాన్ని కూడా తుంగలో దొక్కేసి మీ సొంత మతాన్ని, హిందుత్వాన్ని కూడా కించపరుచుకుంటూ సాటి హిందువుని మీరు ఆ విధంగా హేళన చేస్తున్నారంటే మీరు సమాజంలో ఉండదగ్గ మనుషులేనా? నిజంగా మీ తల్లిదండ్రులు, మీ కడుపును పుట్టిన బిడ్డలు, మీ భార్య, మీ చెల్లెళ్ళు ఒకసారి ఆలోచించుకోవాలి. వాళ్ళు ఒంటరిగా దొరికితే మీరు వాళ్ళ మీద కూడా చెయ్యేస్తారు, కన్న బిడ్డ మీద కూడా చెయ్యేసే రకం మీరు. వాస్తవం చెప్తున్నా నేను, ఇది జరిగి కూడా ఉంటుంది. మీ ఇళ్ళల్లో వాళ్ళు అసలు మిమ్మల్ని ఎలా చూస్తున్నారో, మంచిగా చూస్తున్నారో, లేకపోతే ఒక మృగం ఉంది ఎలాగో బతుకుతుంది అని బతికిస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. నాలాంటి వాడైతే ఇంకొక రకంగా మిమ్మల్ని ఏదో ఒకటి చేసేసి ఉండేవాళ్ళు.
చాలా నీచం రా బాబు. మీకు పదకొండు స్థానాలకు ఇచ్చి ప్రజలు అద్భుతమైన తీర్పు ఇచ్చారు. మీకు జవాబు చెప్పారు, మీ బతుకు ఇది, మీ పరిస్థితి ఇది, మీ స్థానం ఇది అని చెప్పి ప్రజలు అద్భుతమైన తీర్పు ఇచ్చారు. మీకు అది నచ్చట్లేదు. మీకు కావాల్సింది భగవంతుడి తీర్పు కావాలి. ఇస్తాడు, ఖచ్చితంగా భగవంతుడు తీర్పు ఇస్తాడు. ఆ తీర్పు మీరు జీవితంలో మర్చిపోలేని తీర్పునిస్తాడు. మీకు భగవంతుడి నుంచే కావాలి. అది త్వరలోనే జరగద్ది, కొంచెం వెయిట్ చేయండి. ఇప్పటికైనా మారడానికి ప్రయత్నించండి. ఏ సమయంలో ఏం మాట్లాడాలి, ఏ వ్యక్తి గురించి ఏం మాట్లాడాలి అనేది కొంచెం నేర్చుకోండి. నే తెలియకపోతే తెలుసుకోండి. ఇంత ఘోరంగా అయితే ప్రవర్తించకండి దయచేసి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.